మా అన్నయ్య గారు ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి కార్యక్రమంలో ఆ రోజు అక్కడ వివక్షతని చూపించినటువంటి సందర్భంలో ఏ విధంగా అయితే ఒక చిన్న రూపంలో తెలియజేస్తాను మీకు. గ్రామ సర్పంచ్ అన్న ఒక ఎమ్మెల్యే ఆదోనికి ఒక పెద్ద నాయకుడిగా ఏ దిక్కుగా అయితే ఉన్నారో ఆ యొక్క గ్రామానికి సర్పంచ్ అనేవాడు ఎమ్మెల్యేతో ధీటుగా అనే సంగతిని మీకు తెలియజేస్తున్నా. ఇక విషయంలోకి వస్తే గ్రామ సర్పంచ్ ఎమ్మెల్యే స్థానం ఏదైతే ఉందో గ్రామ సర్పంచ్ గారి కూడా స్థానం ఆ స్థాయికి ఉన్నా అక్కడ ఉన్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి సందర్భంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని, ప్రతి ఇబ్బందులను బల్ల గుద్దినట్టు ప్రతి ఏదైనా చెప్పగలిగితే గ్రామ పంచాయతీ గారి సర్పంచ్ గారికి మాత్రమే సుసాధ్యమని తెలియజేస్తూ అక్కడ ఆయనను ఆహ్వానించే క్రమంలో ఎమ్మెల్యే పార్థసారథి గారి ముద్దుల చెల్లెలైనటువంటి గుడిసె కృష్ణమ్మక్క గారు ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రత్యక్షంగా తెలియజేస్తున్నారు. ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నా అన్న వాళ్ళు ఎస్సీ, అన్న వాళ్ళు ఎస్సీ అనే నిదానాన్ని ఆమె ఆయన చెవులో పాటేస్తే అప్పటిదాకా రండి అని నిర్మోహమాటంగా పిలిచినటువంటి ఎమ్మెల్యే గారి నోరు ఒక్కసారి ఎమ్మెల్యే అని తన వినికిడి పడంగానే ఆ రమ్మనే ఇట్లా కిందకి దిగింది. ఎందుకయా? మీ పాదాల దగ్గర దళితులు కొరగడానిక, మీ మోచేతి నీళ్లు తాప మా మా ఎదుగుదలని, మా అభివృద్ధిని, మా జాతి ఖ్యాతిని మీ కాళ్ళ దగ్గర పండుపెట్టుకోవడానిక? సభాముఖంగా ఈ రోజు ఎమ్మెల్యే పార్థసారథి ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అదే మీకు నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు, ఎటువంటి విమర్శ లేవు. కానీ ఇప్పటిదాకా నిన్న మధ్యాహ్నం వరకు అది మీ పార్టీ సమస్య, నిన్న మధ్యాహ్నం తర్వాత నుంచి ఇప్పటి ఈ సమయాన్ని మొదలుకొని అది మా జాతి సమస్య. మీకు క్షమాపణ చెప్పే ఉద్దేశమే ఉంటే, మీకు క్షమా క్షమాపణ అడిగే ఆలోచన ఉంటే, ఇందాక మా పెద్దలు చెప్పినారు మున్సిపాలిటీ ఆవరణలోన శానిటైజర్ వర్కర్లకు ఏ విధంగా అయితే దళితుల పాదాలు కడిగి ఆయన సంఘీభావం తెలియజేసినారు, అదే అదే కృష్ణమ్మక్క గారి చేత్తో మా దళిత సోదరుడైనటువంటి సర్పంచ్ గారి కాళ్ళు కడిగించి మీరు బహిరంగంగా బాబాసాహెబ్ పూజల్లో క్షమాపణ చెప్పించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఇంకా ఇక విషయాన్ని ఇంకొక విషయాన్ని తెలియజేస్తానండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సిద్ధమైతే మా దళిత సంఘాలు ఏదో విధంగా ఒక ఒక మెట్టు దిగడానికైనా ఒక మెట్టు పైకెక్కి మాట్లాడడానికి ఆలోచన చేసే స్థానాన్ని కూడా మీరు పోగొట్టుకున్నారని చెప్పి నేను ఈ సభ తెలియజేస్తున్నా. ఇందాక మా సోదరుడైనటువంటి మా గ్రామ సర్పంచ్ గారు వాళ్ళ గ్రామం నుంచి మన ఆదోనికి ఈ యొక్క ప్రెస్ మీట్ కి హాజరు కావాలని వచ్చే మార్గంలో సంతెకొల్లూరు పంపాపతి గారి అబ్బాయి మధు గారు ఆయనని రోడ్డు మార్గంలో నిలబెట్టి ఆయనతో సంభాషణ జరుపుతున్నారు. ఎమ్మెల్యే గారు మీ దగ్గర మాట్లాడతారంట, ఒక ఐదు నిమిషాలు అక్కడ ఎందుకు రావాలయా, ఎందుకు రావాలి మీ దగ్గరికి? మా జాతి ఖ్యాతిని మీ పాదాల దగ్గర వివక్షత చూపించినందుక, మా జాతి బిడ్డలను సంవత్సరమైనా సరే ఈ ఈనాటికి దళితుల పక్షాన్ని నిలబడి ఏ ఒక్క మాట నిలబెట్టుకునేందుకు మీ మీ దగ్గరకు రావాలనా? మీకు క్షమాపణ చెప్పే ఉద్దేశమే ఉంటే, మీరు దళితుల ఆత్మగౌరవం కోసం పోరాడే వివక్షత మీలో ఉంటే, మీరు దళితుల పక్షాన్ని నిలబడి పెద్దగా వివరించారు రండి. ఇక్కడ మా దళిత పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో నిలబడి బాబాసాహెబ్ కూడా నిలబడి మీరు మాట్లాడండి, అప్పుడు అంగీకరిస్తాం. అంతేగాని ఆయనను మభ్యపెట్టు, భయపెట్టు, ఏదో ఒక మంతనాలు జరిపి ఆయన ముందు ఒక క్షమాపణ చెప్పేస్తే వదిలేస్తాం అనుకోవడం మీ మూర్ఖత్వం. నిన్నటి దాకా ఆయన సమస్య, ఆయన గ్రామం సమస్య, ఇప్పుడు మా సమస్య, మా జాతి సమస్య. దానికోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత వరకైనా పోరాడతామని తెలియజేస్తున్నాము. ఇక ఇక గుడిసె కృష్ణమ్మక్క గారి గురించి ఒక విషయం తెలియజేస్తానండి. అక్క చాలా మంచివారు. గతంలో ఆ టీడీపీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినారు, A P state food commissioner contest చేసినారు అక్క.